నమస్తే, నేను మీ సతీష్. ఐపీఎస్ అధికారి siddharth kaushal రాజీనామాకు జగన్మోహన్ రెడ్డే కారణం అనేటువంటి ఒక చర్చ అయితే గనక ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో జోరుగా సాగుతా ఉంది. అదేమిటి, siddharth kaushal కూటమి ప్రభుత్వంలో కదా, కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏడాది కాలం తర్వాత మొన్న కదా ఆయన రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించింది. ఆ తర్వాతే కదా కేంద్రం నిన్నగాక మొన్న కదా ఆయన రాజీనామాని ఆమోదించింది. మరి దీనికి జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా కారణమవుతాడు? అసలు ఈ రకమైనటువంటి చర్చ కానీ ఈ రకమైనటువంటి అనుమానాలకు కానీ వ్యక్తమవ్వడానికి దారి తీసిన పరిణామాలు ఏమిటి అనేటువంటిది చూస్తే, వాస్తవంగా ఎప్పుడైతే siddharth kaushal తన ఐపీఎస్ పదవికి రాజీనామా చేయాలి అనేటువంటి ఒక నిర్ణయం తీసుకుని దాన్ని బహిరంగంగా ప్రకటించి మరి కేంద్రానికి తన రాజీనామాను పంపారో అప్పటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక నినాదాన్ని అందుకున్నారు. దాన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి అనేటువంటి ఒక కుట్రని పన్నారు. అదేమిటి అంటే, ఇదిగో చూసారా, కూటమి ప్రభుత్వం సిన్సియర్గా ఉన్నటువంటి ఐఏఎస్ అధికారుల్ని, ఐపీఎస్ అధికారుల్ని వేధిస్తూ ఉంది. వాళ్ళు చెప్పినట్లు నడుచుకోకపోతే వాళ్ళని తీవ్ర స్థాయిలో వేధింపులకి గురి చేస్తూ ఉంది. ఆ వేధింపులు తాళలేక అనేక మంది ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు వాళ్ళంతా కూడా కేంద్ర సంస్థలకి లేదంటే గనక వాళ్ళ మాతృ సంస్థలు ఏవైతే ఉంటాయో వాటికి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంకొంతమంది అయితే గనక రాజీనామాలు చేసి వెళ్ళిపోతూ ఉన్నారు. అందులో ఇప్పుడు మనకు కనిపిస్తున్నటువంటి నిదర్శనం ఏమిటి అంటే, ఇదిగో siddharth kaushal విషయమే. siddharth kaushal రాజీనామా కూడా కేవలం కూటమి ప్రభుత్వం రాజకీయ కక్ష సాధింపులు లేదా అధికారులని వేధింపులకి గురి చేస్తూ ఉంది. వాళ్ళు చెప్పినట్లల్లా నడుచుకోవట్లేదు, వాళ్ళు ఆడమన్నట్లల్లా కూడా ఆడట్లేదు. అందుకే సిన్సియర్ అధికారుల్ని వేధింపులకి గురి చేస్తూ ఉంటే వాళ్ళు రాజీనామాలు చేసి వెళ్ళిపోతూ ఉన్నారు అని చెప్పి ఒక ప్రచారాన్ని అయితే కనుక మొదలుపెట్టింది. కానీ ఇందులో వాస్తవం ఉందా? లేదు. ఆ తర్వాత siddharth kaushal ఆయనే మరొక లేఖ ద్వారా తన రాజీనామాకి ప్రభుత్వ ఒత్తిళ్లు కానీ లేదా ఏ రకమైనటువంటి వేధింపులు కానీ కారణం కాదు, తన వ్యక్తిగత కారణాల చేతనే తాను రాజీనామా చేస్తున్నాను అని చెప్పేసని ఆయన ప్రకటించాడు. అయితే అక్కడి నుంచి కూడా పోనీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడైనా మళ్ళీ ఇలాంటి అంశాలు మాట్లాడడం మానేశారా? ఆయనే ఒక స్పష్టత ఇచ్చాడు కదా, మరి ఆయన రాజీనామాని కేంద్రం కూడా ఆమోదించేసింది కదా, ఇప్పుడు అంతా అయిపోయినా కూడా అంతా అయిపోయింది ఇక్కడతోటి విషయాన్ని వదిలేద్దాము అని చెప్పి ఎక్కడైనా వదిలేసిందా అంటే లేదు. ఆఖరికి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి కూడా తన మీడియా సమావేశంలో ఇదే siddharth kaushal గురించి ప్రస్తావించి మాట్లాడాడు. మరి ఆయన మాట్లాడినటువంటి మాటలు ఏమిటి ఒక్కసారి విందాం. అది విన్న తర్వాత అసలు siddharth kaushal రాజీనామాకి జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా కారకుడయ్యాడు అనేటువంటిది కూడా క్లుప్తంగా విశ్లేషించుకుందాం. మొదట ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు siddharth kaushal గురించి.
డీజీ స్థాయిలో ఉన్న అధికారి సైతం PSR Anjaneyulu, డీజీ స్థాయి అధికారి, ఈయన మాట వినకపోతే తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేశారు. ఐజీ కాంతి రాణా టాటాను, డిఐజీ ఎస్సీ అధికారి విశాల్ గున్ని, వీరందరిపై తప్పుడు కేసులు పెట్టి సస్పెండ్ చేయించారు. ఎందరో ఎస్పీ స్థాయి అధికారులపై తప్పుడు కేసులు పెట్టి విచారణ పేరుతో వేధిస్తా ఉన్నారు. ఇవన్నీ చూసి భరించలేక కొంతమంది ఐపీఎస్ అధికారులు మధ్యకాలంలోనే చూశారు. Siddharth Kaushal youngster, young IPS officer రాజీనామాలు చేసి వెళ్ళిపోతున్నారు వీఆర్ఎస్ఎల్ తీసుకుని. ఎందుకంటే ఆయన ఢిల్లీకి పోవడానికి రిలీవ్ చేయడం, ఎన్ఓసి ఇవ్వడం, సో ఇక్కడే ఉండి ఈయనతో వేధింపులు ఎందుకు అని చెప్పి ఏకంగా రాజీనామాలు చేసి వెళ్ళిపోతున్నారు.
ఇది విన్నాం కదా జగన్మోహన్ రెడ్డి చెప్తున్నటువంటి మాట ఏమిటి? siddharth kaushal ఈ రోజున కూటమి ప్రభుత్వం వేధింపులు, వాళ్ళు ఢిల్లీకి వెళ్ళిపోదాము అంటే ఎన్ఓసి ఇవ్వరు, అందుకని చెప్పేసని రాజీనామాలు చేసే వెళ్ళిపోతున్నారట. ఇంకా ఐపీఎస్ అధికారులు అని చెప్పి ఎవరిని రోల్ మోడల్స్ లాంటి అధికారుల పేర్లు చెప్పారు. దేనికి రోల్ మోడల్స్? అరాచకాలకి, ఆకృత్యాలకి, దుర్మార్గాలకి, ఏదైతే గనక చట్టాల్ని అతిక్రమించి నిబంధనలను ఉల్లంఘించేటువంటి వాటికి రోల్ మోడల్ PSR Anjaneyulu, నటి జత్వానీ కేసు, Kanthi Rana Tata ఏదైతే గనక నటి జత్వానీ కేసు, అలాగే విశాల్ గున్ని, వీళ్ళందరినీ ఎందుకు వీళ్ళపైన చర్యలు తీసుకున్నారు? PSR Anjaneyulu జైలుకి ఎందుకు వెళ్ళాడు? వాళ్ళందరూ కూడా సిన్సియర్ అధికారులు. అది జగన్మోహన్ రెడ్డి చెప్పేటువంటి మాట. ఇంకో పక్కన ఈ రోజున సిద్ధార్థ్ కౌశల్ని కూడా వేధిస్తున్నారు అంటాడు. కానీ వాస్తవం అది కాదు. సిద్ధార్థ్ కౌశల్ని ప్రభుత్వం వేధించడం కాదు, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మోసం, మరి జగన్మోహన్ రెడ్డిని నమ్మి ఆయన మోసపోయినటువంటి వైనం, మరి జగన్మోహన్ రెడ్డి ఆడించినట్లల్లా ఆడమన్నట్లల్లా కూడా ఆడి ఆయన చేసినటువంటి తప్పులు అవన్నీ ఈ రోజున బయటపడితే, ఇందాక ఈయన చెప్పినట్లుగా PSR Anjaneyulu, Kanthi Rana Tata, విశాల్ గున్ని, లేదంటే గనక విజయ్ పాల్, జాషువా ఇలాంటి వాళ్ళలాగా మరి siddharth kaushal కూడా జైలుకు వెళ్లాల్సి వస్తుందనేటువంటి ఒక భయంతోటే ఆయన రాజీనామా చేసి వెళ్ళిపోయాడా అనేటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతా ఉన్నాయి. కారణం ఏమిటి? మరి ఏమిటి జగన్మోహన్ రెడ్డి సిద్ధార్థ్ కౌశల్కి చేసినటువంటి ఆ మోసం కానీ ఆ అన్యాయం కానీ అనేటువంటి చూస్తే, వాస్తవంగా సిద్ధార్థ్ కౌశల్కి మొదటి నుంచి కూడా ఆయన వైసీపీ అనుకూల అధికారి అనేటువంటి కొన్ని విమర్శలు ఆయన పైన ఉన్నాయి, కొన్ని ఆరోపణలు కూడా ఆయన పైన ఉన్నాయి. ముఖ్యంగా 2019 ఎన్నికల సమయంలో ఎలక్షన్ కమిషన్ ఆయన్ని ఒంగోలు ఎస్పీగా ఆయన అక్కడ బాధ్యతలు విధులు నిర్వహించడానికి బాధ్యతలను అప్పగిస్తే, ఆయన అక్కడ బాధ్యతలు చేపట్టంగానే ఏదైతే కనుక ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నటువంటి సమయంలో మరి వైసీపీకి మేలు చేసే విధంగా, వైసీపీ అభ్యర్థులే గెలిచే విధంగా, అంటే వాళ్ళకి అనుకూలంగా పనిచేసే విధంగా దాదాపు 41 మంది డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు వీళ్ళందరినీ కూడా వివిధ నియోజకవర్గాల్లో ట్రాన్స్ఫర్లు చేసేసి వాళ్ళందరికీ పోస్టింగ్లు ఇచ్చారు. అక్కడ 41 మంది వైసీపీకి అనుకూలంగా ఉండేటువంటి వాళ్ళకి అనేటువంటి ఒక ప్రచారం కూడా పెద్ద ఎత్తున జరిగింది. అదొక ఆరోపణే కాకుండా ఈ రకంగా వాళ్ళకు అనుకూలంగా పనిచేశాడు కాబట్టే సిద్ధార్థ్ కౌశల్కి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే ఒంగోలు ఎస్పీనే కాదు, ఆ తర్వాత ఆయనకి డీజీపీ కార్యాలయంలో కూడా కీలకమైనటువంటి బాధ్యతలు అప్పజెప్పాడు. ఆ బాధ్యతల్లో కూడా మరి siddharth kaushal సక్సెస్ఫుల్ అనేటువంటిది ఆయన కొంత చూపించుకున్నాడు. దాంతో జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన పైన ఇంకా నమ్మకం కలిగింది. దాంతో ఆయనకి ఏదైతే గనక ఇంకా కీలకమైనటువంటి బాధ్యతలు అప్పజెప్పాలి అని చెప్పి ఒక ప్రముఖమైనటువంటి అంశాన్ని సిద్ధార్థ్ కౌశల్కి అప్పజెప్పాడు. ఆ బాధ్యతల్ని అప్పజెప్తూ ఆయన్ని కడప ఎస్పీగా అక్కడ పోస్టింగ్ ఇచ్చినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నటువంటి సమయంలో. మరి కడప జిల్లా ఎస్పీగా సిద్ధార్థ్ కౌశల్ని పంపించడం వెనకాతల జగన్మోహన్ రెడ్డి ప్లాన్ ఏమిటి అంటే, siddharth kaushal మనం ఆడమన్నట్లల్లా కూడా ఆడుతున్నాడు, మనం చెయ్యమన్నదల్లా కూడా చేస్తా ఉన్నాడు, మనం ఏం చెప్తే దాన్ని కాదనకుండగా మనం ఒక గిరి గీసి వదిలితే ఆ గిరిలోనే ఉంటాడు, మనం ఏం చెప్తే అది చేసి పెడతాడు అనేటువంటి ఒక నమ్మకంతో ఆయనకు ఒక గురుతరమైనటువంటి బాధ్యతని అప్పజెప్పాడు జగన్మోహన్ రెడ్డి సిద్ధార్థ్ కౌశల్కి. అదేమిటయ్యా అని చూస్తే జగన్మోహన్ రెడ్డికి అవినాష్ రెడ్డికి ఏదైతే గనక కంట్లో నలుసులా తయారైన మెడకి ఉచ్చుగా బిగిసేటువంటి ఒక కీలకమైనటువంటి కేసు మరి కడప జిల్లాకు సంబంధించి అంటే అందరికీ తెలిసిందే, వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు. మరి వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసుని సిద్ధార్థ్ కౌశల్కి జగన్మోహన్ రెడ్డి అప్పగించాడు. అప్పగించడంతో పాటు ఆయనకు అప్పచెప్పినటువంటి మరొక బాధ్యత ఏమిటి అంటే, ఆ కేసుని ఏదో రకంగా నీరుగార్చాలి. ఆ కేసులో ఉన్నటువంటి సాక్షులు అప్పటికే ఒక ఇద్దరో ముగ్గురో సాక్షులు చనిపోయారు, మిగతా సాక్షుల్ని కూడా భౌతికంగా లేకుండా చేయడంతో పాటు ఏదైతే అప్రూవర్ గా మారినటువంటి దస్తగిరి ఉన్నాడో దస్తగిరిని కూడా ఏదో రకంగా దారి తప్పించాలి. అయితే అతన్ని దారిలోకి తెచ్చుకుని అప్రూవర్ గా మారిన దస్తగిరిని తమ వైపైనా తిప్పుకోవాలి, లేదు అంటే గనక అతన్ని కూడా ఏదో రకంగా కేసుల రూపంలో మనం చూసాం దస్తగిరిని ఏదో ఆయన దందాలు చేస్తున్నాడని, బ్లాక్మెయిల్స్ చేస్తున్నాడు, ఆయనకి ప్రభుత్వం ఇచ్చినటువంటి గన్మెన్లు, అది కూడా న్యాయస్థానం ఆదేశాలతోటి ఆయన దస్తగిరి భద్రత కోసం గన్మెన్లని ఇస్తే ఆ గన్మెన్లని అడ్డం పెట్టుకుని ఈయన దందాలు చేస్తున్నాడు, వసూళ్లు చేస్తున్నాడు, బెదిరింపులకి పాల్పడతా ఉన్నాడు అని చెప్పేసి అని కేసులు పెట్టారు. ఆ కేసులు పెట్టి అరెస్ట్ చేసినటువంటి సమయంలో ఆయన జిల్లా జైల్లో, కడప జిల్లా జైల్లో ఉన్నటువంటి సమయంలో మరి ఏదైతే గనక దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కుమారుడు చైతన్యారెడ్డి మరి డాక్టర్ వేషంలో డాక్టర్ లాగా అతను లోపలికి వెళ్ళి వైద్య శిబిరం ఏర్పాటు చేస్తామని చెప్పి ఇవన్నీ జరిగాయి. అక్కడ కూడా లావాదేవీలు మాట్లాడి నువ్వు అప్రూవర్గా కాదు మా వైపు తిరిగిపో, నీకు 2 కోట్లు ఇస్తామని చెప్పేసి అని మళ్ళీ అతనికి డబ్బులు ఆఫర్ చేయటం, ఈ వ్యవహారాలన్నీ విన్నాం కదా. ఇవన్నీ కూడా ఎవరు అక్కడ ఎస్పీగా ఉన్నప్పుడు జరిగినాయంటే ఇదే siddharth kaushal ఉన్నప్పుడు. అలాగే ఆ కేసులో అనేక మంది, కొంతమంది ఏదైతే గనక కీలకమైనటువంటి సాక్షులుగా ఉన్నటువంటి వాళ్ళు భౌతికంగా లేకుండా పోయినటువంటి పరిస్థితులు, ఇవన్నీ కూడా siddharth kaushal అక్కడ ఆ జిల్లా ఎస్పీగా ఉన్నటువంటి సమయంలో మరి ఆయన జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారమే ఏదైతే గనక పూర్తిగా ఈ వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు అనేటువంటిది నీరు గారిపోయే విధంగా కొంత వ్యవహరించాడు. అయితే జగన్మోహన్ రెడ్డి ఆశించిన స్థాయిలో అయితే గనక ఆయన ఆ కేసుని నీరుగార్చలేకపోయారు. కారణం ఏమిటి అంటే ఒకవైపున సునీతారెడ్డి గారు, ఇంకోవైపున షర్మిల గారు, అలాగే దస్తగిరి కూడా తాను అప్రూవర్గానే ఉంటాను, ఎన్ని వేధింపులకి గురి చేసినా అని చెప్పేసని ఆ కట్టుబడి ఉండడంతో పాటు సునీత గారు పోరాటం చేస్తున్నటువంటి ఇది, దాంతో పాటుగా సిబిఐ కూడా మధ్యలో ఒకంత దూకుడు పెంచినటువంటి పరిస్థితులు, ఈ పరిణామాలతో పాటుగా ఎన్నికల వేడి కూడా వచ్చేసింది. మరి ఎన్నికల వేడి కూడా వచ్చినటువంటి క్రమంలో ఇప్పుడు ఆ కేసుని అంత త్వరితగతిన నీరు కారిస్తే ఖచ్చితంగా ప్రజల్లో అనుమానం వస్తుంది. అంతేకాకుండా ఆ జిల్లా ఎస్పీగా పనిచేస్తున్నటువంటి siddharth kaushal మీద కూడా విచారణకు మరి ఉన్నత సంస్థలు ఏదైతే గనక దర్యాప్తు సంస్థలు ఉంటాయో అవి ఆయన పైన దర్యాప్తు చేసేందుకు లేదా పై స్థాయి అధికారులైనా కూడా ఆదేశాలు జారీ చేసేటువంటి పరిస్థితులు వస్తాయి. అందుకని చెప్పి siddharth kaushal మరి జగన్మోహన్ రెడ్డి ఆశించిన స్థాయిలో చేయలేకపోయాడు. ఒకటి, దస్తగిరిని అప్రూవర్గా కాకుండా తమ వైపు తిప్పాలి, ఆ టాస్క్ను కూడా ఫుల్ఫిల్ చేయలేకపోయాడు. సాక్షులందరినీ కూడా భౌతికంగా లేకుండా చేయాలి, లేదా ఈ కేసుని నీరు గార్చే విధంగా వ్యవహరించాలి అంటే అది చేయలేకపోయాడు. సునీతారెడ్డి గారిని, ఆమె భర్త నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డిని, వీళ్ళిద్దరినీ కూడా ఏదో రకంగా బెదిరించో ప్రలోభపెట్టో ఏదో ఒకటి చేసైనా కూడా కడప జిల్లా ఎస్పీగా ఉన్నాడు కాబట్టి ఆయన చేతిలో సర్వాధికారాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళని కూడా సైలెంట్ అయిపోయేలాగా చేయాలి అని అంటే వాళ్ళు సైలెంట్ అయినటువంటి పరిస్థితులు లేవు. మనం సునీతారెడ్డి గారు మాట్లాడినటువంటి అంశాలు మనం చూసాం. ఈ పరిణామాలన్నీ కూడా మరి ఆయన ఆ టాస్క్, జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి టాస్క్ని ఫుల్ఫిల్ చేయలేకపోయాడు. వాస్తవంగా అయితే గనక ఈ టాస్క్ను ఫుల్ఫిల్ చేసినట్లయితే 2024 ఎన్నికల్లోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసేందుకు కానీ, లేదా ఆ పార్టీ 2024లో అధికారంలోకి వచ్చిన తర్వాత పొలిటికల్గా సిద్ధార్థ్ కౌశల్కి ప్రాధాన్యత కల్పిస్తా అంటూ జగన్మోహన్ రెడ్డి ఒక మాట ఇచ్చారు అనేటువంటి ఒక ప్రచారం కూడా జరిగినటువంటి పరిస్థితులు. అయితే 2024 ఎన్నికల్లో మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి అయితే రాలేదు. siddharth kaushal కూడా మొదటి నుంచి రాజకీయ ఆశావాహులు లో ఒకడైనటువంటి వ్యక్తి, రాజకీయపరమైనటువంటి ఉద్దేశ్యాలు, ఆ రకమైనటువంటి ఆసక్తి కలిగినటువంటి వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే పోనీ 2024 కాకపోయినా 2029కైనా మనకి టికెట్ ఇస్తాడు, మనం అప్పుడు ఇక్కడ పోటీ చెయ్యొచ్చు అని చెప్పేసి అని భావించాడు. కానీ అనుకున్నదొకటి అయినదొకటి. అక్కడ ఆయన ఇచ్చిన టాస్క్ కంప్లీట్ చేయలేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి దగ్గర మార్కులు కొట్టేయలేకపోయాడు. రెండోది, అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకపోగా 11 స్థానాలకి పతనమైపోయినటువంటి పరిస్థితి. మళ్ళీ ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూస్తే అసలు 2029లో కూడా వైసీపీ అధికారంలోకి వచ్చేటువంటి సూచనలు ఎక్కడా కనిపించట్లేదు. మరి ఈ క్రమంలో ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం మరి గడిచిన 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డికి అనుకూల అధికారులుగా వ్యవహరించి ఇవాల్టికి కూడా అంటే వాళ్ళు చేసినటువంటి తప్పులు, ఇందాక చెప్పిన PSR Anjaneyulu, Kanthi Rana Tata, విశాల్ గున్ని లాంటి వాళ్ళు ఎవరైతే గనక తప్పులు చేశారో రూల్స్ బ్రేక్ చేశారో, చట్టాల్ని ఉల్లంఘించారో, నిబంధనలను అతిక్రమించారో వాళ్ళందరిపైన చర్యలు తీసుకుంటున్నటువంటి పరిణామాలు మనం చూస్తూ ఉన్నాం. మరి అదే క్రమంలో వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసును కూడా నీరుగార్చే విధంగా siddharth kaushal వ్యవహరించినటువంటి తీరు. ఇవి ఎందుకు చెప్తా ఉన్నా అంటే siddharth kaushal ఈ కేసుని నీరుగార్చేందుకు ప్రయత్నించారు అనడానికి కారణం ఏమిటి అంటే దస్తగిరే గతంలో కొన్ని వ్యాఖ్యలు చేశాడు. ఆ వ్యాఖ్యలు కూడా మనం చూద్దాం. ఇది ఎన్నికలకి కొద్ది కాలం క్రితం మరి దస్తగిరి నేరుగా siddharth kaushal మీద చేసినటువంటి వ్యాఖ్యలు ఒక్కసారి విందాం.
అప్పట్లో siddharth kaushal గారు అప్పట్లో siddharth kaushal గారు ఏమన్నారు కలిసినప్పుడు మిమ్మల్ని?
ఉండకూడదు. అసలు siddharth kaushal అనేవారు నా నెంబరే బ్లాక్ లిస్ట్లో పెట్టినారు. నేను ఫోన్ చేసి ఫలానా సమస్య అన్న చెప్పుకునేదానికి కూడా లేదు. నా నెంబరే బ్లాక్ లిస్ట్లో పెట్టి నేను ఎస్పీ గారిని కలిసి పోయినా కూడా ఆయన గేటు వరకే నేను రాణించుకొని నా అర్జీ ఏందో ఆయన చూసి పక్కన పడేసేటోడు. అంటే ఆయన కింద ఉండేటోడు, అడిషనల్ ఎస్పీ కావచ్చు, ఇంకా డిఎస్పీలు ఎవరైనా కావచ్చు, వాళ్ళ వరకే నా అర్జీలు పోయేవి. ఇంకెవరి వరకు కూడా నా అర్జీలు అందేటివి కూడా కాదు.
ఇక్కడ వింటా ఉన్నాం కదా, దస్తగిరి నేరుగా చెప్పాడు ఒక మీడియా సమావేశంలో, ఎస్పీగా siddharth kaushal ఉన్నప్పుడు నేను అయ్యా నాకు ప్రాణహాని ఉంది, లేదా నాకు ఈ రకంగా థ్రెట్నింగ్స్ వస్తూ ఉన్నాయి, లేదా మనుషులు నా మీద రెక్కి నిర్వహిస్తున్నట్లుగా, మా ఇంటి మీద రెక్కి నిర్వహిస్తున్నట్లుగా నాకు కొన్ని అనుమానాలు కలుగుతూ ఉన్నాయి, కాబట్టి నా భద్రత విషయంలో కొంచెం దృష్టి సారించండి అని చెప్పి మాట్లాడడానికి వెళ్ళినా, ఫిర్యాదు చేద్దామని వెళ్ళినా, వినతి పత్రం ఇద్దామని వెళ్ళినా దస్తగిరి ఫోన్ నెంబర్నే ఆయన బ్లాక్ లిస్ట్లో పెట్టేశాడు. అంతేకాకుండా ఎస్పీ కార్యాలయానికి వెళ్తే గేటు దగ్గరే ఆపేసేవాళ్ళు. ఆ ఫిర్యాదును గేటు దగ్గరే తీసుకుని మేము పైన అధికారికి ఇస్తాంలే అని చెప్పేసి అని అడిషనల్ ఎస్పీకో అక్కడ సీసీలకో ఎవరి దగ్గరకో వెళ్ళేవి. ఆ అర్జీలు కూడా వాళ్ళు తీసుకుని డస్ట్బిన్లో పడేసేవాళ్ళు. ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే ఎస్ siddharth కౌశల్కి జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి టాస్క్ ఇది. మొత్తం సాక్షులని భౌతికంగా లేకుండా చేయాలి, రూపం మాపేసేయాలి. అందులో సక్సెస్ కాలేకపోయాడు. అందుకని చెప్పి జగన్మోహన్ రెడ్డి తనకి అటు పొలిటికల్గా ఇస్తా అన్నటువంటి ప్రాధాన్యత ఇవ్వలేదు, ఇవ్వట్లేదు. ఇంకోవైపున కూటమి ప్రభుత్వం చర్యలు. మరి ఇప్పుడు 5 ఏళ్ల పాటు ఈ ప్రభుత్వం ఉంటుంది. ఒకవేళ వివేకానంద రెడ్డి హత్య కేసు కనుక బయటకు వస్తే అందులో siddharth kaushal మరి ఆయన పాత్ర కూడా బయటకు వస్తే ఆయన కూడా మిగతా ఐపీఎస్ అధికారులు ఈ రోజున ఎవరైతే కనుక సస్పెండ్ అవుతా ఉన్నారో, అరెస్ట్లు అవుతా ఉన్నారో అలా ఈయన కూడా అరెస్ట్ అవ్వాల్సి వస్తుందేమో అనేటువంటి భయంతో రాజీనామా చేసి వెళ్ళిపోతే మనం తప్పించుకోవచ్చు అనేటువంటి ఆ నిర్ణయానికి వచ్చి ఆయన రాజీనామా చేశాడు. అంటే siddharth kaushal రాజీనామాకి జగన్మోహన్ రెడ్డి కారణం అనేటువంటి ఒక వాదన కానీ ఒక చర్చ కానీ ఈ రోజున ఏపీ రాజకీయ వర్గాల్లో జోరుగా సాగుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.